దేవరకొండ కోట తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా దేవరకొండ పట్టణానికి దగ్గరలో దేవరకొండ కోట ఉంది. ఈ కోట మూడు కొండలతో చుట్టబడిన ఒక కొండపై ఉంది. అప్పట్లో ఎంతో ప్రాముఖ్యత వహించిన ఈ కోటను పద్నాలుగో శతాబ్దంలో రేచర్ల వెలమ రాజులు నిర్మించారు. శత్రువులకు దుర్భేద్యమైన బలమైన కోట కలిగి ఉండడం కోసం ఈ కోటను నిర్మించారని చెబుతారు. కాకతీయుల రాజుల వద్ద సేనానాయకులుగా పనిచేసిన వెలమనాయకులు కాకతీయ సామ్రాజ్య పతనానంతరం రాచకొండ, దేవరకొండలలో స్వంత రాజ్యాన్ని స్థాపించుకున్నారు. వీరిలో రెండవ మాదానాయుడు కాలంలో ఎత్తైన ఏడుకొండలను కలుపుతూ ఈ దుర్గాన్ని అత్యద్భుతంగా నిర్మించబడ్డదని దేవరకొండ దుర్గం నిర్మాణం జరిగినట్లు చారిత్రకాధారాలను బట్టి తెలుస్తున్నది. ఇతని కాలంలో దేవరకొండ రాజ్యం శ్రీశైలం వరకు విస్తరించింది. వెలమనాయక రాజులు తెలంగాణ ప్రాంతాన్ని సుమారు నూట తొంభై ఐదు సంవత్సరాల పాటు పాలించారు. నల్గొండ రాజ్యాన్ని నూట యాభై ఆరు సంవత్సరాల పాటు, దేవరకొండ రాజ్యాన్ని నూట యాభై సంవత్సరాల పాటు వారు పాలించారు. దేవరకొండ కోటని కేంద్రంగా చేసుకుని పాలించిన వారిలో పద్మనాయక రాజులు ముఖ్యులు. పద్మనాయక రాజులలో ఆరో తరం వాడైన ఎర్రదాచమనేని మాదనాయుడు ముందుగా కోట నిర్మాణాన్ని ప్రారంభించినట్టు చారిత్రక కథనం. ఈ తరం తరువాతి వారైన సింగమ నాయకుడు, అనపోత నాయకుడు, వేదగిరి నాయకుడులతో పాటు మూడో మాద నాయకుడు కూడా కోట నిర్మాణంలో పాలు పంచుకున్నారు. దాదాపు తొమ్మిది వందలు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కోట ఉప్పువాగు, స్వర్ణముఖి వాగుల నడుమ దర్పంతో అలరారుతూ మనకు కనువిందు చేస్తుంది. దాదాపు ఐదు వందలు మీటర్లపై ఎత్తులో నిర్మించబడ్డ ఈ కోట ఏడు కొండల ప్రాంతాల నడుమ సుమారు ఐదు వందల ఇరవై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించబడి ఉంది. దాదాపు రెండు వందల తొంభై సంవత్సరాల పాటు దేవరకొండ కోట కాకతీయుల ఏలుబడిలోనే ఉండి అనేక విధాలుగా తీర్చిదిద్దబడింది. ఐదు వందల ఎకరాల పైగా విస్తీర్ణం కలిగిన ఈ కోటలో పంటభూములు, కాలువలు, బావులు, సెలయేళ్లు, కోనేరులు, అందమైన భవనాలు, ఉద్యానవనాలు ఉన్నాయి. ఈ కోటలో ధాన్యాగారము, సైనిక శిబిరాలు, ఆలయాలు ఉన్నాయి. పూర్తి గ్రానైట్ రాయితో చెక్కబడిన తొమ్మిది ద్వారాలపై అనేక కాకతీయుల రాజచిహ్నాలు మనకు నేటికీ దర్శనమిస్తాయి. తొమ్మిది ప్రధాన ప్రాకారాలు మాత్రమే కాకుండా కోట లోపలి వైపు వెళుతున్న కొద్దీ దాదాపు ముప్పై చిన్న ప్రాకారాలు సహితం మనకు దర్శనమిస్తాయి. కోటలోకి ప్రవేశించే శత్రువులను తప్పుదారి పట్టించి వారిని బంధించడానికి, వారి ఎత్తులను చిత్తు చేయడానికి, ఎక్కడికక్కడ శత్రువుల రాకను నిరోధించడానికి ఆ ద్వారాలు నిర్మించారు. అలాగే ఇరవై వరకు మంచినీటి బావులు, మరో యాభై మూడు వరకు మెట్లబావులు కోటలో మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా కోటలోని ప్రజల నీటి అవసరాల కోసం ఆరు చెక్ డ్యాం వంటి నిర్మాణాలు, ఐదు చెరువులు ఈ కోటలో కనిపిస్తాయి. ఇన్ని నీటి వనరులు ఈ కోటలో అలనాటి రాజులు కల్పించడం విశేషం. కోటకు మూడు వందల అరవై బురుజులు, ఆరు కోనేరులు, పదమూడు ధాన్యాగారాలు, గుర్రపుశాలలు, ఆయుధాగారాలున్నట్లు ఆధారాలున్నాయి.
ప్రస్తుతం ఈ దుర్గం భారత పురావస్తుశాఖ వారి ఆధీనంలో ఉంది. పరిరక్షణ సరిగా లేనందున చారిత్రక కట్టడాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. అత్యంత విలువైన కళాఖండాలు కూడా శిథిలమవుతున్నాయి. దుండగులు గుప్తనిధుల కొరకు జరిపిన త్రవ్వకాలలో అనేక విలువైన కళాఖండాలు ధ్వంసం చేయబడ్డాయి. హైదరాబాదు నుండి నాగార్జున సాగర్ వెళ్లే రహదారిలో మల్లెపల్లి గ్రామం ఉంది. అక్కడి నుండి ఏడు కిలోమీటర్ల దూరంలోనే దేవరకొండ దుర్గం ఉంది. దేవరకొండలో పాతవి శివాలయం, రామాలయం ఉన్నాయి. కొత్తగా కన్యకాపరమేశ్వరి, సంతోషిమాత, మార్కండేయ, సాయిబాబా, అయ్యప్ప గుడులు నిర్మించారు. ఇంకొకటి పెద్ద దర్గా. ఈ దర్గా ఉర్సు డిండి మండలం ఎర్రారం గ్రామం నుంచి గంధాన్ని తీసుకువచ్చి ఊరేగింపు నిర్వహిస్తారు. అలీ సయ్యద్ దేవరకొండ రచయిత. అతని రచనలలో ముఖ్యమైనవి జలంధరాసుర వధ, ప్రమీల, దిగంబరమోహిని, నవీన సత్యహరిశ్చంద్ర, నలచక్రవర్తి, భీమ పరమ మహాత్యము, బభ్రువాహన, ధ్రువ, నగర, ఆనందగురు గీత, ముక్తి ప్రదాయిని, సత్యాద్రౌపది సంవాదము, కాళింది, సిరిసినగండ్ల నలనాటకము, సీతారామ శతకము, సురభాండేశ్వరము, మానసిక రాజయోగము.